B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక రాజగిరి తనయుడు యువరాజు జన్మదినం సందర్భంగా ట్రస్ట్ చిన్నారులతో ఘనంగా నిర్వహించిన జన్మదిన వేడుకలు స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వారు. విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 65వ వార్డు బీసీ రోడ్ సంజీవగిరి కాలనీలో ఉన్న స్వామి వివేకానంద mother Teresa charitable trust director Koilada Srinivas ఆధ్వర్యంలో రాజగిరి జగన్మోహన్ లావణ్య దంపతులు వారి తనయుడు యువరాజు జన్మదిన వేడుకల సందర్భంగా వీరి ఆర్థిక సహాయంతో ట్రస్ట్ చిన్నారులకు పసందైన విందు భోజనం, కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాస్ మరియు వారి సతీమణి మాట్లాడుతూ, ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే చాలామంది పుట్టినరోజు వేడుకలు చాలా ఆర్భాటాలుగా చేసుకుంటారు. కానీ ఎంత డబ్బు ఉన్నా సరే సామాన్య వ్యక్తిగా ఈరోజు రాజగిరి జగన్మోహన్ తనయుడు పుట్టినరోజు వేడుకల సందర్భంగా మా ట్రస్ట్ చిన్నారులతో కేక్ కట్ చేసి చిన్నారులకు పసందైన విందు భోజనం ఏర్పాటు చేశారన్నారు. వారి తనయుడు యువరాజుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి పాటలు అయిపోతే ఎలాగా? జగన్మోహన్ అండ్ ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ వాసుదేవాయ నమః. ఈరోజు అనగా 3/1/2025ని రాజగిరి వంశోద్ధారకుడు, రాజగిరి వంశోద్ధారకుడు మరొక్కరి ఆకలి తీర్చమన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళి రొట్టెలు అడిగి ఆ రొట్టెలతో వేరే ఆకలి తీర్చాడు. అలాంటి చారిటబుల్ ట్రస్ట్ లో ఉన్న ప్రతి అర్థమైందమ్మా? చక్కటి కార్యక్రమాలు, చక్కటి కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నామా? అందరూ ఉండటం వల్ల.
Okay, start.
జై శ్రీమన్నారాయణ. చూడండి, చాలా చాలా ఆనందమైన విషయం. మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా ఒక్కొక్క కార్యక్రమం చేసేటప్పుడు కొంత ఎమోషన్ అయిపోతూ ఉంటాం అన్నమాట. అలా ఎమోషన్ అయిపోయింది ఈరోజు మా శ్రీమతి సరస్వతి.
మేడం గారు, ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఒక మలుపు ఉంటుంది, కానీ దానికి ఓర్పు ఉండాలి. అలాంటి ఓర్పు గల వ్యక్తే రాజగిరి జగన్మోహన్, లావణ్య దంపతులు. వీరిద్దరిలో ఎంత ఓర్పు ఉంటుంది అంటే ఎవరికైనా సాయం అంటే ముందుంటారు. అలాంటి సాయం చేసే మనుషులకు ఎప్పుడు కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు ఉంటాయి. ఆల గారాల పుత్రుడైనటువంటి యువరాజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసినందుకు, అలాగే ముఖ్యంగా రాబోయే రోజుల్లో అతి త్వరలో ట్రస్ట్ నిర్మాణం ప్రారంభం కాబోతుంది. ఈరోజు చాలా చాలా శుభం కూడా కాబట్టి వారు దీన్ని లీడ్ తీసుకొని ఈ ట్రస్ట్ నిర్మాణం కూడా పూర్తి చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. మరొక్కసారి గట్టిగా చెప్పండమ్మా, యువరాజ్ బాబుకి,
శుభాకాంక్షలు.
యువరాజ్ బాబుకి, యువరాజ్ బాబుకి.
వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లోని జగన్మోహన్ రావు గారిది, వాళ్ళ అబ్బాయి గారిది బర్త్డే జరుగుతుందండి. ఈరోజు మదర్ తెరిసా ట్రస్ట్కి ముందు జగన్మోహన్ రావు గారు అనకన్నా నేను అన్నయ్య అని పిలుస్తాను. అన్నయ్య గురించి నేను చెప్పాలంటే ఎవ్వరు కష్టంలో ఉన్నా ముందు వచ్చేది అన్నయ్యే. మా ఫ్యామిలీలోను మా అత్తకి అన్నయ్య కొడుకు, కానీ నేను అన్నయ్య అని పిలిచిన వెంటనే మా ఇంటికి వస్తాడు. నేనే కాదు, ఎవ్వరు మా కుటుంబంలో ఎవ్వరు పిలిచినా వచ్చి తనంతు తను సాయం చేస్తాడు. తను దుబాయ్లో ఉన్నప్పుడు కూడా ఎవరి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికి కష్టమైనా తను సంతోషంలో ఎప్పుడు ఎవరింటికి వెళ్ళడు, కష్టంలోనే వచ్చి చూస్తాడు. ఎందుకంటే సంతోషంలో 10 మంది వచ్చి ఉంటారు, కష్టంలోనే అతను వచ్చి నిలబడతాడు. అది మోహన్ అని అంటేనే. డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టే గుణం అన్నయ్యకి ఒక్కడికే ఉంది. ప్రతి విషయంలోనూ అన్నయ్య పేదోళ్ళు గొప్పోళ్ళని ఎప్పుడు అనుకోడు. అన్నయ్య పేదోళ్ళతోనే కూర్చొని భోంచేస్తాడు. డబ్బున్నోళ్ళతో మనం కూర్చోకూడదురా, మనకి ఇదైపోతుంది. పేదోళ్ళతోనే కూర్చొని భోంచేస్తాడు. అన్నీ గురించి చెప్తున్నాను. కానీ లావణ్య ఇంకా గ్రేటు. 1,50,000 ఆమెకు జీతం దుబాయ్లో ఉండేటప్పుడు. కానీ మోహన్ అని చెప్పాడు, నేను ఇండియా వెళ్ళిపోతాను, నేను ఇంకా దుబాయ్లో ఉండను. కానీ తన భర్త అడుగుజాడలో నడాలని తన ఉద్యోగానికి రిజైన్ చేసి వైజాగ్ వచ్చేసింది ఆవిడ. ఎందుకంటే ఈ